అందరికీ నమస్కారం. మాది స్టేషన్ ఘన్పూర్ విలేజ్, జనగాం డిస్టిక్. మా మా విలేజ్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి మా లక్ష్మీ గణపతి గ్రూప్ అసోసియేషన్ తరపున మా గణపతిని ఇక్కడ నవరాత్రి ఉత్సవాలను మేము జరుపుకుంటాము. ఫస్ట్ మా చిన్న పిల్లలు, మా కడుపులో పుట్టిన చిన్న పిల్లలు ఈ గ్రూపును స్టార్ట్ చేశారు. పిల్లలు ఎంతో సంబరంగా చేస్తున్నారని పెద్దవాళ్ళం మేము లేడీస్ ముందుకొచ్చి ఈ గణపతి గ్రూపును ప్రతి ఏడాది కొంచెం కొంచెం అభివృద్ధి చెందుకుంటూ ఇప్పుడు చాలా ఘనంగా చేస్తున్నాము. నవరాత్రి ఉత్సవాలలో డ్యాన్స్ ప్రోగ్రాంలు, అదేవిధంగా నృత్య ప్రదర్శనలు, ఫ్యాషన్ షోలు, ఇంకా గేమ్స్ మొదలగునవి మా లేడీస్ తరపున మేము పాల్గొంటున్నాము. ప్రతి సంవత్సరం కొత్త కొత్త విషయాలను మేము క్రియేట్ చేసుకుంటూ మా గణపతి గ్రూప్ సబ్ సభ్యులందరము క్రియేట్ చేసుకుంటూ వస్తున్నాము. మాతో పాటు మా హస్బెండ్స్ కూడా దీనికి బాగా సహకరించి రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుకుంటూ పద్నాలుగో సంవత్సరము అభివృద్ధి చెందింది. మా స్టేషన్ ఘన్పూర్లో ఎంతో అద్భుతంగా మా మహిళా సంఘం తరపున ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా మేము మహిళలందరము స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం చేసుకుంటూ మేము కొంత కొంత డబ్బులు జమ చేసి పెద్ద చిట్టీలాగా కూడా చేసుకొని మహిళలం ఎంతో ప్రోత్సాహకరంగా ఈ మధ్య మేము సంఘం స్టార్ట్ చేసి ఒక్కొక్కరము పలు విధాల వ్యాపారాలు కూడా కొనసాగించుకుంటున్నాము. మహిళలము మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా లక్ష్మీ గణపతి గ్రూప్ తరపున ఈ లక్ష్మీ గణపతికి ఎంతో ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మా గణపతి ద్వారానే మా మహిళలందరూ రోజు రోజుకి వృద్ధిలోకి వస్తున్నారు. ప్రస్తుతము ఈ గ్రూపు స్టార్ట్ చేసిన తర్వాత చిన్నగా మా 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 కడుపులో పుట్టిన పిల్లలను డ్యాన్స్ ప్రోగ్రాములు చేపించాము. అదేవిధంగా ఫ్యాషన్ షోను కూడా చేపించాము. గేమ్స్ను కూడా కండక్ట్ చేశాము. గేమ్ గేమ్స్లల్లో కండక్ట్ చేసినందుకు మా మహిళల తరపున మా చిన్న చిన్న స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము వాళ్ళకు చిన్న చిన్న బహుమతులను కూడా ప్రదానం చేసి వాళ్ళను ప్రోత్సాహాలకు చేశాము. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మేము నాట్య ప్రదర్శన కూడా చేపించాము. మా మా గ్రూప్ సభ్యుల వాళ్ళ కూతుర్లే డ్యాన్స్ ప్రోగ్రాంలు చేశారు. అద్భుతంగా నాట్య ప్రదర్శన చేసినందుకు వారిని సత్కరించాము. అదేవిధంగా మా హస్బెండ్స్ కూడా దా చాలా ప్రోత్సాహకరంగా వారి యొక్క ఆ, అభివృద్ధికి కొంత ఆర్థిక సహాయం చేసుకుంటూ వాళ్ళ సంఘం తరపున కూడా మా మహిళా సంఘానికి ఇవన్నీ ప్రోత్సాహకరంగా ఇస్తున్నారు. కాబట్టి లక్ష్మీ గణపతి గ్రూపు దినదినాభివృద్ధి చెందుతూ అదేవిధంగా పద్నాలుగు సంవత్సరాలు కాకుండా మేము ఉన్నంత వరకు మా తరతరాలు కూడా ఈ గ్రూపును చాలా విధంగా ప్రోత్సహించుకుంటూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటూ మా మంటపాన్ని మేము డెవలపింగ్ చేసుకుందామని అనుకుంటున్నాము. అదే విధంగా ప్రభుత్వం వాళ్ళు కూడా మా మహిళలను గుర్తించి మేము ఈ విధంగా చేస్తున్నందుకు మాకు ఒక కమిటీ తరపున ఏదైనా కమిటీ హాల్ను డొనేట్ చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాము. మా లక్ష్మీ గణపతి గ్రూప్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.